నమస్తే అందరికీ. ఈరోజు హుస్నాబాద్ అంగడికి శుక్రవారం రోజు రావడం జరిగింది. కావున ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హుస్నాబాద్ పశువుల సంతలో చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మొత్తం అన్ని ఆవులు హెచ్ఎఫ్, జెర్సీ, లోకల్, కోలి ఆవులు, ఎడ్లు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ ఆవులు వచ్చేసి మినిమం 60 పైన ఉన్నాయి, 1 ల్యాక్ వరకు చూడండి. అలాగే లోకల్ ఆవులు కూడా దగ్గర దగ్గర 30,000 దాకా ఉన్నాయి ఫ్రెండ్స్, 25 నుంచి 35 వరకు చూడండి. అలాగే పాలు మినిమం 7 లీటర్లు ఇచ్చేదానికి 80,000 దాకా ఇచ్చి చెప్తారు ఫ్రెండ్స్. చూడండి, మొత్తం ఇవన్నీ అవే ఆవులు, మొత్తం బేరగాళ్ళే ఉంటారు. ఇలా రైతులు ఎక్కడనో 10% అంతా కొనేవాళ్ళు, అమ్మేవాళ్ళు. ఇక మనకు తెలిసిన తమ్ముడును కాక బీందర్పల్లి నుంచి వచ్చి తీసుకున్నారు ఆల్రెడీ ఆవును 55,000కేమో. చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ తీసుకోలేదు, రెడ్ కలర్ ఆవు తీసుకున్నారు. దాన్ని ఏమంటారు, జెర్సీ అనుకుంటా తీసుకున్నారు వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు వచ్చేసి 85,000 చెప్తారు. ఇవన్నీ 70 నుంచి 1 ల్యాక్ వరకు ఉన్నాయి ఈ లైన్లో. Bye friends.